ప్రభుత్వ భూములు ఉంటే వాళ్ళ పర్మిషన్ చేయకూడదు, వాళ్ళు క్యాన్సల్ చేయండి, పబ్లిక్ లో కూడా పెట్టేసేయండి. వాళ్ళు వీళ్ళు ప్రభుత్వ భూములు కొట్టేసినారు, దాంట్లో లేఅవుట్ వేసినారు అని చెప్పేసి. అనాథరైజ్ లేఅవుట్స్ ఎవరైనా ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవడానికి కూడా మీరు ఫెసిలిటేట్ చేయండి. వాళ్ళకి ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ఇప్పుడు వరకు కొద్దిగా డిస్ట్రక్టివ్ పోయినాం, ఆ భయం అనేది లేకపోతే వాళ్ళకి ఆలోచన రాదు. మీరు ఇప్పుడు భయం పుట్టించినారు, వాళ్ళు వారం రోజులు 10 రోజులు టైం ఇవ్వండి. అందులో కూడా రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళు ఉంటే రెగ్యులరైజ్ చేసేసేయండి, మున్సిపాలిటీ డబ్బులు రానివ్వండి. మీరు నెక్స్ట్ కౌన్సిల్ లో కూడా ఉద్యోగస్తులు మీకు పనులు చేస్తే వాళ్ళ టయానికి పనులు అవుతా అంటే ఇంత టెన్షన్ ఉండదు, పనులు లేకపోవడమే. గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ప్రభుత్వంలో 2000 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వచ్చినాయి. That was history. ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాష్ట్రానికి 2000 కోట్ల డబ్బులు రావాలి. 14th finance చాలా హెవీగా ఉంది, డబ్బులు మిగిలిపోయినాయి, మళ్ళీ కూడా ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకున్నారు. ఈసారి మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చే రోజుల్లో మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, నిధులు కూడా తీసుకొస్తాం, ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండదు. మీరు డే టు డే అఫైర్ లో వాళ్ళని హెల్తీగా పెట్టండి, కౌన్సిలర్స్ వాళ్ళ రెస్పెక్ట్ చేయండి, వాళ్ళ గ్రీవెన్సెస్ వితిన్ 24 hours resolve చేయండి. ఇక్కడే మళ్ళీ రాకెట్ సైన్స్ కాదు, మీరే పంపులు రెడీ చేయరు, మీరే తయారు చేసి అక్కడ ఫిట్ చేయరు, ఉన్న పంపుల్ని ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయండి. చేయాలనే ఆలోచన మీకు ఉంటే ఖచ్చితంగా జరిగిపోతాయి. మీరు చేయదలుచుకోలే, క్యాజువల్ తీసుకుంటున్నారు. పారిశుద్ధ్యం చేసినటువంటి పారిశుద్ధ్యానికి ఉన్నటువంటి కార్మికులు ఉన్నటువంటి సంఖ్య ఎంత, పనిచేస్తున్నటువంటి సంఖ్య ఎంత, ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంది. పట్టించుకోకపోతే గమనైపోతాం. దాని మీద కూడా సీరియస్ అవ్వండి. ఉన్న నెంబర్ అంతా పనిచేయకపోతే రానటువంటి వాళ్ళని స్పేర్ చేయండి, పక్కన పడేసేయండి. ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళని, మా పార్టీ వాళ్ళనే, ఏ పార్టీ వాళ్ళని పక్కన పడేసేయండి. ప్రభుత్వ డబ్బులు పనిచేయాలి. అసలు హెల్దీ అట్మాస్ఫియర్ అనేది మున్సిపాలిటీలో లేదు. ఈ రోగం అంతా మున్సిపాలిటీలోనే ఉంది. మున్సిపాలిటీలో ఆలోచన విధానం మారకపోతే మాత్రము హెల్దీ పాలిటిక్స్ ఉండవు, హెల్దీ అట్మాస్ఫియర్ ఉండదు, హెల్దీ పొలిటికల్ సివిలైజేషన్ కూడా ఉండదు. ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లోనే మనకి ఇంతసేపు జీరో అవర్లో కూడా కరప్షన్ మీద మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తుంది. ఫస్ట్ రూట్ కాజ్ వచ్చేసి మీ దగ్గర చేస్తారు ఉండాలి ఎంప్లాయీస్ దగ్గర. వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రిజాల్వ్ చేయడమే కాదు, సొంతంగా మీరు కూడా ఈ ఊరిని బాగు పెట్టాలా, ఈ ఊరు బాగుండాలనే ఆలోచన మీకు కూడా ఉంటే మాకు మంచి చేసినటువంటి వాళ్ళు అవుతారు, మీకు కూడా గౌరవం వస్తుంది. మీరు ఎప్పుడైతే మా వాళ్ళతో కలిసి, అంటే మా వాళ్ళంటే పొలిటికల్ కమ్యూనిటీ, అది పార్టీ నేను మాట్లాడతాను. మా రాజకీయ నాయకులు మా ప్రజాప్రతినిధుల్ని కాన్ఫరెన్స్ లో తీసుకొని మనం కూడా part and parcel of the game అందరూ కలిసి తలా తిలాపాపం తలా పిడికెడు అనే విధంగా 2 రూపాయలు మనం అందరం కలిసి భోజనం చేద్దామనే ఆలోచన వస్తే మాత్రం ఊరికి మంచి జరగదు. ఆలోచన నుంచి బయటికి రండి. మిమ్మల్ని అప్పీల్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను, మీలో మార్పు రావాలి వచ్చే రోజుల్లో. ఈ మార్పు రాకపోతే మాత్రము మీరు తొత్తులుగా వ్యవహరిస్తే వచ్చే రోజుల్లో రాజకీయ నాయకులు 5 ఏళ్ల తర్వాత వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు. ఏసీబీ కేసులు ఉండవు, ఈ ఉంటాయి. మీరు అది అర్థం చేసుకోండి. మీరు ఎక్కడున్నా పట్టుకొని వస్తారు. ఇప్పుడు ఎవరో కమిషనర్ గారు పోయినారు, నేను మర్చిపోయినా అనుకోవద్దు, ఆయన పిలిపిస్తాం, ఈ డబ్బు గురించి జవాబు చెప్పిస్తాం ఖచ్చితంగా. పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా అంతే. ఇందాక సోదరులు చెప్పినారు, ఎవరు వచ్చినారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి? ఎస్ఐ గారు కూడా రాలా
సార్ సార్ కింద ఉన్నారు సార్.
రాలే.
సార్ సార్ ఉన్నారు.
మీరేం చేయగలుగుతారు చెప్పండి పాపం, మీరేం చేయగలుగుతారు? ఈ municipality is concern, town is concern, this is the highest level of authority. ఇక్కడ మీరు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ వస్తే ఎట్లా ఈ మీటింగ్కి? టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారిని పిలిపించుకోండి. మీరు ఈ should attend the meeting.
వచ్చారు సార్, వచ్చి మళ్ళీ. Yes sir, yes.
వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ శక్తి ఎంత? వాళ్ళు పని చేయించుకోగలుగుతారు? These are the basics. మీరు అవి కూడా బాగా వాడాలి. వాళ్ళు కూర్చోబెట్టుకుంటే ఏం చేయగలుగుతారండి? మీ గురించి ఏం చెప్పినారు చెప్పున్నాయి.
సార్, ఎస్ఐ గారు కింద ఉన్నారు సార్.
అది కాదు, పోలీస్ వాళ్ళకి ఇక్కడ ఒక ప్రతినిధి అప్పీల్ చేసినాడు, వాళ్ళకు ఒక సమస్య చెప్పినాడు. ఏ సమస్య చెప్పినాడో నీకు అర్థమైందా? ఏ సమస్య ఆయన ప్రస్తావించాడో తెలుసా నీకు?
సార్ సార్ ఇక్బాల్ రోడ్లో షాపులు ముందర వచ్చేసి ముందుకు వచ్చినాయి, కొంచెం క్లియర్ చేయమని సార్.
మీరు చేయగలుగుతారా?
సార్ చెప్తాను సార్, ఎస్ఐ సిఐ గారు. ఇక్కడ జరిగినది సిఐ గారికి ఎస్ఐ గారు చెప్తాను.
నువ్వు పోతానే నీకు మీ ఎస్ఐ సిఐ చెప్తాడు, ఆ పని చేసేకి నీకు టైం ఉండదు, నువ్వు పోయి ఆడ చెప్తావునా? అవుతుందా? సరే ఇప్పుడు కాదులే, నెక్స్ట్ టైం నుంచి కౌన్సిల్ మీటింగ్ కి you see that commissioner గారు ఈ summon them and make them to sit here. కూర్చోవాలి వాళ్ళు, ఏం తప్పేముందండి? నెలకోసారి వీళ్ళందరూ 36 మంది ప్రతినిధులు ఉన్నారు. పరిపాలన ఇదే కదా. ఇంకా మున్సిపాలిటీ కన్సర్న్ వాళ్ళు చేస్తుంది, టౌన్ పోలీస్ చేస్తుంది మున్సిపాలిటీకే కదా. వాళ్ళు వచ్చి అటెండ్ కాకపోతే ఎట్లండి? కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ నేర్పిస్తే వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత ఉంటుంది, వాళ్ళు పనిచేయగలిగిన సామర్థ్యం ఉంటుంది. You make them to sit here with them. ఇంకో డెకరం మెయింటైన్ చేయండి. మరీ ఇంత చెత్తగా ఆలోచన చేసుకుంటే మనందరం వాళ్ళ స్థాయి తగ్గించుకుంటే ఎట్లా? అందరూ important persons, maybe they are working at different level. మీరంతా వాళ్ళు దాదాపు ఒక్కొక్కరు 2000 మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీరు వాళ్ళని రెస్పెక్ట్ చేసేటువంటి 72,000 మంది ప్రజల సమస్యల్ని ప్రస్తావించేటువంటి వేదిక ఇది. మీరు ఆ డెకరం మెయింటైన్ చేయండి.